Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనం ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చింది, ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ముందుగా స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే పదివేల క్రేట్లు అయితే తగ్గడం జరిగిందన్న. టోటల్ స్టాక్ అయితే ఈరోజు రెండు లక్షల అరవై వేల వరకు అయితే స్టాక్ వచ్చింది. అక్కడక్కడ వానలు పడడం వల్ల అయితే కొంచెం దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు వెళ్తున్నాయి. ఇక యావరేజ్గా చూసుకుంటే ఎక్కువ ఐటాలు ఎక్కువ ధరలు ఎక్కడ పడ్డాయంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి పెద్ద పెద్ద లాట్లన్నీ. ఇంకా రెండు యాభై నుంచి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయల వరకు అక్కడక్కడ పడుతున్నాయి. మూడు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నూరు, నూట యాభై, రెండు వందల వరకు అయితే పడుతున్నాయి. యావరేజ్గా నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ఉంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.